హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to GK's kitchen. ఈరోజు మనం గోరుచిక్కుళ్ళతో ఒక మంచి వేపుడు కర్రీని తయారు చేసుకుందాం. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. మరి ఈ గోరుచిక్కుళ్ళలో ఎన్నో పోషకాలు అండ్ అలాగే విటమిన్స్ కూడా ఉన్నాయండి. వీటిలో లేతవి, ముదిరివి అనేవి కూడా ఉంటాయి. అవి చూసుకోవాలి. కొంచెం ముదిరినట్లయితే ఇట్లా ఈన అనేది వస్తుంది, అది ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. ఎస్పెషల్లీ 5 ఇయర్స్ లోపు పిల్లలకి మనం పెట్టినట్లయితే బాగా లేతవి చూస్ చేసుకోండి. పెద్దవాళ్ళకి కొంచెం ఇలా ఉన్నా సరే పర్వాలేదన్నమాట. ఇక్కడ నేను గోరుచిక్కుల్ని 250 గ్రామ్స్ అంటే పావు కిలో తీసుకున్నానండి. వీటిని బాగా క్లీన్ చేసుకుని చిన్న కుక్కర్లో వేస్తున్నాను నేను. మీరు పాన్లో వేసినట్లయితే ఒక విజిలే వేసుకోండి. చిన్న కుక్కర్ కాబట్టి దీంట్లో నేను 2 విజిల్స్ వేయిస్తున్నాను, అది సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మంచిగా కొబ్బరి మసాలా తయారు చేసుకుందాం. దానికి గాను కొరియాండర్ సీడ్స్ ఒక స్పూన్ అంటే ధనియాలు, జీరా హాఫ్ టీ స్పూన్, అల్లం ముక్క 1 ఇంచ్, అట్లాగే ఎండు కొబ్బరి ఇలా నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. అవి ఒక 10 ముక్కల వరకు వేస్తున్నాను. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉంటే అది హాఫ్ చెక్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి 5 లేక 6 వేస్తున్నాను కారాన్ని బట్టి. అలాగే వెల్లుల్లి 10 రెబ్బలు వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, అంటే అంతే కచ్చాపచ్చాగా చేసుకోవాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే అది మీ ఇష్టం, మీ చాయిస్. ఇప్పుడు కర్రీకి గాను ఒక కళాయి పెట్టుకుని అందులో చిన్నగా పోపు వేసుకుందాం. ముందుగా పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి కాస్త వేగనివ్వండి. ఈ కర్రీ ఎలాంటి వాళ్ళకి మంచిది అంటే డైటింగ్ చేసే వాళ్ళకి, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, అలాగే ఫ్రీ మోషన్ ఎవరికి రాదు అలాంటి వాళ్ళకి ఈ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఎంతో ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందన్నమాట ఈ కర్రీ. ఎందుకంటే దీంట్లో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేటటువంటి గుణం ఉందటండి మరి ఈ గోరుచిక్కుళ్ళకి. మరి వీక్లీ వన్స్ అయినా ఈ కర్రీని చేసుకుని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు మనం తాలింపు వేగిపోయిన తర్వాత ఈ కొబ్బరి మసాలా ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకొని ఒక 1 or 2 minutes వరకు వేయించుకుందాం, అంతేనండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొబ్బరిలో ఉన్నటువంటి పోషకాలు నశించిపోతాయన్నమాట. అందువల్ల ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడు ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఈ మసాలా అంతా వాటి ఆ ముక్కలకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోండి. అందులో కొద్దిగా వాటర్ అనేది ఉంది కదా, మనం ముక్కల్ని వాటర్తో పాటు వేసాం, ఆ వాటరు ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ ముక్కలు కుక్ అయిపోయాయి కాబట్టి.
ఇక్కడ చూసారుగా, నేను కారం అనేది అస్సలు యాడ్ చేయలేదు. అది ఒకటి గమనించండి. ఎందుకంటే మనం ఇందులో అల్లం వేసాము, పచ్చిమిర్చి వేసాము, ఇంకా ఎండుమిర్చి కూడా వేసాం కదా తాలింపులో. ఆ కారమే సరిపోతుందండి. ఇంకా బయట నుంచి ఎక్స్టర్నల్గా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ గోరుచిక్కుళ్ళు విటమిన్ ఏ, పి, కే అనే విటమిన్లతో పాటుగా చక్కటి ప్రోటీన్స్ అండ్ ఫైబర్ కూడా అధిక శాతంలో ఉంటాయండి.
మరి ఆరోగ్యానికి మేలు చేసే ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో గురించి ఒక కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you all.